లెఫ్టే ఉండండి. ఎదురు కారు వెళ్తుంది. ఓకే, మంచులో డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లైట్లు వేసి లైట్లు వేయాలి. ఎదురు వచ్చే వెహికల్ కనబడితే ఇండికేషన్ కూడా ఇవ్వాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి మంచులో డ్రైవ్ చేసేటప్పుడు. అసలు ఏం కనపడతలా, మంచు తుఫాను అనమాట. స్లోగా ఉండండి, లెఫ్ట్గా ఉండండి. లెఫ్టే మంది, రైట్ మంది కాదు. చాలా జాగ్రత్తగా, అసలు ఏం కనపడతలా, మంచు తుఫాను. లెఫ్ట్గా ఉండండి. టైము ఎనిమిది అయినా కానీ అసలు దారి అసలు ఏం కనపడతలా. మీరు లెఫ్టే ఉండండి. ఎదురు ఎవరో వెళ్తున్నారు నడుచుకుంటా, ఏం కనపడతలేదు. హార్న్ కొట్టండి, ఏదో లైటింగ్స్ కనపడుతున్నాయి, హార్న్ కొట్టండి. ఓకే, అసలు ఏం కనపడతలేదు. Lorry, okay, tipper lorry. Slow horn కొట్టండి. అసలు ఏం కనపడతలేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఇండికేషన్ వేసాం కదా. రైట్, లెఫ్ట్కే ఉండండి, లెఫ్టే ఉండాలి. అసలు దారి అసలు ఏం దారి కనపడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచులో డ్రైవింగ్ అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లెఫ్టే ఉండండి. ఎక్కువగా బ్రేక్ మీద ఉండాలి, బ్రేక్ మీద ఉండాలి. లెఫ్ట్గా ఉండండి. అసలు ఏం కనపడతలేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి బా. అసలు ఏం కనపడతలేండి, ఎంత ఘోరంగా ఉంది చూడండి అసలు రోడ్డు. లెఫ్ట్గా ఉండండి, లెఫ్ట్ మందే, రైట్ మంది కాదు. చాలా లెఫ్ట్గా ఉండాలి. అసలు ఏం కనపడతలే. లెఫ్ట్, బాగా లెఫ్ట్. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, లెఫ్ట్ ఉండండి. రైట్, వెనకాల కనపడతలేదు, ఎదర ఏం కనపడతలేదు. రైట్, చాలా జాగ్రత్తగా ఉండాలి. లెఫ్టే ఉండాలి. కొంచెం లెఫ్ట్ రండి. ఓకే ఓకే రైట్. ఓ ఏం మంచి లెఫ్ట్గా ఉండండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం లెఫ్ట్గా ఉండాలి. స్పీడ్ అనేది వద్దు. రైట్, వెళ్ళొచ్చు. రైట్, లెఫ్టే ఉండండి. ఎదురు కారు వెళ్తుంది. Okay, right, okay right. అసలు ఏం కనపడతలే దారి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. మిర్రర్ చూడండి, పక్క నుంచి ఏమొస్తుంది ఏంటనేది. మిర్రర్స్ ద్వారా డ్రైవింగ్ ఆధారపడాలి.